హాయ్ అండి, welcome back to my channel. Yadagirigutta టెంపుల్కి అయితే వచ్చాము. బస్కి వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ దిగి కొంచెం ముందుకు వెళ్తే కొండపైకి వెళ్ళే ఫ్రీ బస్సులు అయితే ఉంటాయి. అందులో అయితే కొండపైకి వెళ్ళొచ్చు. కళ్యాణ కట్ట దగ్గరికి కూడా వెళ్ళొచ్చు ఫ్రీ బస్సులోనే. స్నానం చేయాలనుకుంటే కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వెళ్ళాలి. లేదనుకుంటే డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళొచ్చు కొండపైకి. ఒక్కసారి ఈ టెంపుల్ లోపలికి వెళ్తే చాలు, ఇంకా జన్మ ధన్యమైపోతుంది. అంత బాగుంది చూడ్డానికి టెంపుల్. రెండు కళ్ళు అయితే సరిపోలేదు. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి అయితే కొండల మధ్యలో ఉన్నాడు. ఇంకే అక్కడ జ్యోతి అయితే నిత్యం వెలుగుతూనే ఉంటుంది. ఆ జ్యోతిని చూసి దర్శించుకుంటే మనం కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయని అక్కడ వాళ్ళైతే చెప్పారు. సో మేమైతే చాలాసేపు చూసి దర్శనం అయితే చేసుకున్నాము. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది ప్రశాంతంగా. కానీ ఎవరైనా ఒక్కసారి యాదగిరిగుట్ట టెంపుల్ లోపల చూస్తే సరిపోతుందండి. చాలా బాగుంటే చాలా బాగుంది చూడ్డానికి. రెండు కళ్ళు కూడా సరిపోనంత అంత బాగుంది. వీడియో పూర్తిగా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
మనిషికి 10 20 అని ఎక్కి దించితే.
ఆగవే.
అది మారుతూనే ఉన్నది స్టీల్, ఇది కొడుతూనే. అది అక్కడిదక్కడనే సెకండ్ సీరియల్ మారుతూనే ఉన్నది స్టిల్, ఇది కొడుతూనే ఉన్నది దానికి.
ఆ? దిగుదాం ఇందులో.
గడ దించి.
మీరు పోరు, అక్కడ అందరూ నిలబడిపోరు. మన బాధ మనకి వచ్చినందుకైనా వీడియోలు తీసుకోవాలి.
రాత్రి 7 గంటల 30 నిమిషముల నుండి 8 గంటల 15 నిమిషముల వరకు శ్రీ స్వామివారికి సహస్రనామ. ఒక టికెట్ పైన ఇద్దరికి మాత్రమే ప్రవేశం ఉండును. సాయంత్రం 4 గంటల
గిట్లనే పోదాం. రాండి. అమ్మ, బ్యాగు. కోతి. హ్యాండ్ బ్యాగులు జాగ్రత్త.
ఏంది, ప్లే స్టోర్లో షేర్ మీ డౌన్లోడ్ చేసిన, అది డిలీట్ చేసుకో ఏమైనా.
నీళ్ళు ఇయ్యరు కొన్ని దూపు బాగా అవుతుంది.
కృష్ణ.
నేను ధరంపూర్ జాతర ఒకటేసారి ఫేమస్ అయినప్పుడు కూడా ఎక్కువ.
రెండు ఆటోలు కావాలా మీకు?